నమస్తే. ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చాయి. పిల్లలందరూ బాగా టెన్షన్ ఫీల్ అవుతున్నారా? పిల్లలు చదివినవి బాగా గుర్తుంచుకోవాలి అంటే యోగ సాధనలో చాలా మంచి సాధన ఉంది. ఇప్పుడు చూడండి, మెల్లగా ఇయర్స్ని ఇలా థమ్స్ తోటి క్లోజ్ చేస్తాం. ఐస్ని జెంటిల్గా క్లోజ్ చేసి డీప్ బ్రీతింగ్ తీసుకుని బ్రీత్ అవుట్ చేస్తూ మకారా చాంటింగ్ చేయాలి. ఇలా జుంకారనాదంలాగా మకారా శబ్దం చేయడం వల్ల మన బ్రెయిన్ సెల్స్ యాక్టివేట్ అవ్వడము, చదివినవి బాగా గుర్తుంచడము, జ్ఞాపక శక్తి బాగా పెరగడము, పిల్లలు యాక్టివ్గా ఉండడము, stress లేకుండా వాళ్ళ ఎగ్జామ్స్ హ్యాపీగా రాయగలిగే శక్తిని ఇవ్వగలుగుతుంది ఈ భ్రామరీ ప్రాణాయామ. పిల్లల చేత ప్రాక్టీస్ చేయించండి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.